హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. రాగి పిట్టు ఆరోగ్యానికి చాలా మంచిదని, ఎముక బలానికి, రక్తహీనత సమస్యను తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతుందని, అలాగే ఎదిగే ఆడపిల్లలకు కూడా ఇది చాలా మంచిదని అందరూ చేస్తూ ఉంటారు కదా. ఇది ఆడవారికే కాదండి, మగవారికి కూడా చాలా మంచిది. ఇలా చేసే ఈ రాగి పిట్టుని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇది మరింత ప్రయోజనకరంగా ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. అలాగే దీనిని రెండు రకాలుగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. అంటే ఒకటి తీపి యాడ్ చేసి ఇంకొకటి తీపి లేకుండా తయారు చేయడం చూద్దాం. ఇది ఎక్కువగా మెచ్యూర్ అయిన ఆడపిల్లలకు, ఎదిగే యుక్త వయసులో ఉన్న ఆడపిల్లలకు పెడుతూ ఉంటారు. ఇది ఆడపిల్లలకే కాదండి, మగవారికి ఏ వయసు వారైనా కానీ తీసుకోవచ్చు. రాగి పిట్టు వల్ల ప్రయోజనాలు తెలుసుకుంటూ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని రాగిపిండి తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే రెండు కప్పుల రాగిపిండిని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఈ రాగిపిండిలోకి కొంచెం కొంచెంగా నీటిని వేసుకుంటూ తడి పొడిగా ఈ పిండిని కలుపుకోవాలి. నీటిని మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, ఇది చూడడానికి పొడిగానే ఉండాలి, మరీ తడిగా ముద్దలా అవ్వకూడదు. అలాగే దీనిలో కొంచెం అంటే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. నీటిని ఒకసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ దీనిని కలుపుకోవాలి. ఈ రాగిపిండి మనం బజార్లో తెచ్చుకున్న దానికంటే మనమే రాగులు తీసుకొచ్చుకుని ఇలా పిండి పట్టించుకుంటే అది టేస్ట్ అయితే బాగుంటుంది. పిండి కలుపుకున్న తర్వాత మనం ఈ విధంగా ముద్ద చేస్తే ఇలా ముద్దలా అవ్వాలి. ఇలా చేసుకున్న దీనిని మనం ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక గిన్నెలోకి నీటిని తీసుకోవాలి. ఈ నీళ్ళు అనేవి మనకి ఈ రాగిపిండి ఆవిరి మీద ఉడికించడానికి సరిపడినన్ని తీసుకోవాలి. ఈ గిన్నెకు ఈ విధంగా ఒక క్లాత్ని అయితే కట్టుకోవాలండి. ఈ క్లాత్ అయితే కాటన్దై ఉండాలి, సిల్క్ది అలాంటిది తీసుకోకూడదు. వీలైనంత పలుచగా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ క్లాత్ని ఈ విధంగా తాడుతో కట్టుకోవాలి. ఈ క్లాత్ టైట్గా ఉండే విధంగా కట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి చేతితో ఈ క్లాత్ని లైట్గా ప్రెస్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా చేయకండి. అలా చేస్తే కొంచెం గుంటలా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత మనం తడిపి పెట్టుకున్న ఈ రాగి పిండిని దీనిపైన వేసుకోవాలి. ఇలా పిండి మొత్తం సర్దుకున్న తర్వాత దీనిపైన ఈ విధంగా హోల్స్ లాగా పెట్టుకోవాలి. ఇది క్లాత్ వరకు వెళ్ళేలాగా పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆవిరి అనేది మధ్యలో కూడా వచ్చి ఈ పిండి అంతా కూడా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని దీనిపైన ఇలా కవర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పై పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ని రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఈ గిన్నె పైన ఆవిరి బయటికి పోకుండా ఉండడం కోసం ఈ విధంగా మూత పెట్టుకుని కవర్ చేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు ఇందులో ఉన్న నీరు వేడెక్కిన తర్వాత ఈ ఫ్లేమ్ లోలో పెట్టుకుని దీనిని పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం మిగిలిన ప్రాసెస్ అయితే చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని వేడెక్కనివ్వాలి. ముందుగా పావు కప్పు గుమ్మడి గింజలు వేసుకోవాలి. అలాగే పావు కప్పు ప్రొద్దుతిరుగుడు గింజలు కూడా వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. గుమ్మడి గింజల్లో magnesium, zinc, phosphorus, vitamin E, beta carotene, antioxidants, fibre కలిగి ఉంటాయి. అలాగే సన్ఫ్లవర్ గింజల్లో iron, calcium, magnesium, manganese, selenium, copper, phosphorus వంటి ముఖ్యమైన పోషకాలు కలిగి ఉంటాయి. ఆడవారిలో వచ్చే ఋతు సంబంధిత సమస్యలకు, హార్మోనల్ సమస్యలకు ఇవైతే చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ రోజుల్లో ఆడవారందరూ కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా నెలసరి సమస్యలతోటి, హార్మోన్ల సమస్యతోటి బాధపడుతూ ఉన్నారు. నెలసరి అనేది సరిగా రాకపోవడం, బరువు పెరగడం లాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వారు క్రమం తప్పకుండా ఈ విత్తనాలను తీసుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి ఉపశమనం అనేది దొరుకుతుంది. ఈ విధంగా గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, నువ్వులు, అవిసె గింజలు వీటిని ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నవాళ్ళు, హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కూడా వీటిని తీసుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి మనం త్వరగా బయటపడవచ్చు. నువ్వులు పావు కప్పు, అలాగే అవిసె గింజలు కూడా పావు కప్పు తీసుకుని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు సగం వేగిన తర్వాత ఈ నువ్వులు, అవిసె గింజలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటు క్రమం తప్పకుండా చియా సీడ్స్ని కూడా తీసుకోవడం వల్ల ఈ సమస్య నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. చియా సీడ్స్ను ఒక గంట పాటు నీటిలో నానబెట్టి ఆ నీటి ద్వారా చియా సీడ్స్ను తీసుకోవాలండి. నువ్వులు మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇవి యుక్త వయస్సు వచ్చిన ఆడపిల్లలకు నువ్వుల ఉండలు అలాగే చిమ్లీ చేసి పెడుతూ ఉంటారు. నువ్వులలో కూడా కాల్షియం అధికంగా ఉంటుంది. అలాగే రక్తహీనత సమస్యను కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా అవిసె గింజలు మన గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. వీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇవి ఆడవారే కాదండి, మగవారు కూడా వీటిని క్రమం తప్పకుండా తీసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్లా చేసుకోవాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ రాగి పిండి అయితే మనకి కుక్ అయిపోయిందండి. దీనిని మనం మూత తీసుకుని ఈ పిండిని కాస్త చేతితో నలిపి చూస్తే అది కుక్ అయినట్టు మనకి చేతికి తెలుస్తుంది. అంటే కొంచెం ఇది పేస్ట్ లాగా అవ్వడం అలా ఉంటుంది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకుందాం. దీనినైతే నేను రెండు భాగాలుగా చేసి రెండు బౌల్స్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్ రాగిపిండిని అయితే పక్కన పెట్టుకుందాం. ఇంకొక బౌల్లోని రాగిపిండిలో కాస్త యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే దీనిలో మనం పౌడర్ చేసి పెట్టుకున్న గుమ్మడి గింజలు సీడ్స్ పౌడర్ ఉంది కదా, దానిని పావు కప్పు చొప్పున, అంటే నా దగ్గర కొలతకి పావు కప్పే ఉందండి, దీనితో రెండు కప్పులు అయితే వేసుకుంటున్నాను. అంటే అరకప్పు పౌడర్ వేసుకోవాలి. అలాగే అరకప్పు బెల్లం తురుము కూడా వేసుకోవాలి. ఈ బెల్లం గడ్డలు లేకుండా చక్కగా తురిమి వేసుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలండి. ఇదైతే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమండి. దీనిని నేను సగం వేసుకుంటున్నాను. మిగిలిన సగం మనం ఇంకొక పార్ట్ ఉంది కదా, దానిలో వేసుకోవడం కోసం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నేను ఈ విధంగా ఇలా చిన్న గరిటతో వేసుకుంటున్నాను. నెయ్యి అనేది మీ ఇష్టాన్ని బట్టి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నెయ్యి మరీ ఎక్కువగా వేసుకున్న రుచి అనేది అంతగా బాగోదండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో మనం బెల్లం వేస్తాం కాబట్టి నెయ్యి, బెల్లం, అలాగే ఈ రాగిపిండి వేడికి ఆ బెల్లం కూడా కాస్త కరిగి ఇది ముద్దలా తయారవుతుంది. ఇందులో బెల్లం అయితే మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ తీపి కావాలనుకుంటే ఇంకాస్త ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువైనా వేసుకోవచ్చు. ఇదైతే ఆడవాళ్ళందరూ కూడా వయసుతో సంబంధం లేకుండా ఖచ్చితంగా వారంలో మూడు నాలుగు సార్లైనా తీసుకోవడం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. అలాగే రక్తహీనత సమస్య తగ్గుతుంది. చిన్నపిల్లలకైతే రెగ్యులర్గా పెట్టడం వల్ల భవిష్యత్తులో నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు అనేవి రాకుండా ఉంటాయి. ఈ రాగి పిట్టు రెగ్యులర్గా కాకుండా మనం ఈ విధంగా సీడ్స్ పౌడర్ ఉపయోగించి ఎలా చేసుకోవాలో చూసాం కదా. అలాగే తీపి తినని వాళ్ళ కోసం, అంటే కారంగా తినాలి అనుకునే వారి కోసం ఇప్పుడు ఇంకొక విధంగా ఎలా చేసుకోవాలో చూద్దాం. మిగిలిన రాగి పిండిలో మనం తయారు చేసి పెట్టుకున్న ఈ సీడ్స్ పౌడర్ ఉంది కదా, దానిని కూడా వేసుకుని కొంచెం సాల్ట్, అంటే ఇంతకుముందు మనం చిటికెడు సాల్ట్ వేసుకున్నాం కదా, దీనిలో కూడా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సీడ్స్ పౌడర్ అయితే మనం ఒకసారి ఈ విధంగా పౌడర్లా చేసి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా మనం వాడుకోవచ్చు. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ సాల్ట్ అనేది మీ రుచిని సరిపడా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని వేడెక్కనివ్వాలి. దీనిలోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు వేసుకుని చిటపటలాడనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం తరుగు, సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చిని కూడా దీనిలో వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ జీలకర్ర మనం మినపప్పు వేసుకున్నప్పుడే వేసుకోవాలండి. నేను ఇంతకుముందు వేయడం మర్చిపోయాను. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు పక్కన పెట్టుకున్న అరకప్పు పచ్చి కొబ్బరి తురుము ఉంది కదా, దానిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇది ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ప్యాన్ని కిందకు దించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం పక్కన పెట్టుకున్న మిక్స్ చేసి పెట్టుకున్న ఈ రాగి పిండి ఉన్నది కదా, దీనిని కూడా ఇందులో వేసుకుని ఇదంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ రాగి పిండిలో మనం బెల్లం వేయం కాబట్టి ఇది కాస్త పొడి పొడిగానే ఉంటుంది. అంటే బెల్లం వేస్తే అది కరిగి కాస్త ముద్దలా ఉంటుంది. ఇదైతే పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఈ రెండు రెసిపీస్ని కూడా మీరు తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని అయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది చిన్నపిల్లలనే కాదండి, మహిళలు, పెద్దవారు, అలాగే మగవారు, ఎదిగే మగపిల్లలకు కూడా వీటిని క్రమం తప్పకుండా పెట్టడం వల్ల ఎముకలు అనేవి దృఢంగా తయారవుతాయి. అలాగే షుగర్ పేషెంట్స్ లాంటి వాళ్ళు తీపి తినడానికి భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ విధంగా హాట్గా అంటే కారం వేసి చేసిన ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.